నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వాతి. పిప్పళ్ళు చాలా మంది వినే ఉంటారు. వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా ఆస్తమాతో బాధపడే పేషెంట్స్ మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. దగ్గు అలాగే ఆయాసం ఉన్న వాళ్ళకి ఈ పిప్పళ్ళు అనేవి చాలా హెల్ప్ చేస్తాయంట. మరి వాటిని వాడి ఎలా ఈ asthma నుంచి తగ్గించుకోవచ్చో, ఎలా బయటపడవచ్చో ఈరోజు మనకి వివరించడానికి రైతు Parime Mariyadas గారు మన స్టూడియోలో రెడీగా ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మరియదాస్ గారు.
నమస్కారం అండి.
పిప్పళ్ళు అని విన్నామండి, చాలాసార్లు విన్నాము, పిప్పళ్ళు అని వింటూనే ఉంటాం.
ఓకే.
కానీ అవి ఎలా ఉంటాయనేది చాలా మందికి తెలియదు. అఫ్ కోర్స్ నాకు కూడా తెలియదు. asthma ఉన్న వాళ్ళకి ఇవి వాడితే తగ్గుతుంది అని అంటున్నారు. మరి ఎలా ఉపయోగించుకోవాలి, అసలు పిప్పళ్ళు ఎలా ఉంటాయి, ఎలా గుర్తించాలి? ఓకే,
చూడండి, చిన్న బారుగా ఉంటాయి. ఓకేనా?
ఇవి ఈ చెట్టు నుంచే వస్తాయా మరియదాస్ గారు?
అవునమ్మా, అవును.
ఓకే, కాయ ఇవి
తీగ జాతి సంబంధించింది ఇది.
తీగ జాతి కాయ. ఫస్ట్ పచ్చగా ఉంటుంది.
మిరియాలు ఎలాగో ఇది కూడా.
ఓకే, పచ్చగా ఉంటుంది కాయ, తర్వాత ఇలా తయారవుతుంది.
అవును,
మనం కోసి ఇలా ఆరబెట్టుకోవాలా?
ఎండబెట్టుకోవాలి, ఎండబెట్టుకోవాలి.
ఓకే, పిప్పళ్ళు మనకు ఆయుర్వేద షాప్స్లో దొరుకుతాయా మరియదాస్ గారు?
దీన్ని త్రికట సూర్ణం అంటారు. పిప్పళ్ళు, సొంటి, మిరియాలు కలిసి త్రికట సూర్ణం అంటారు అనమాట.
ఓకే.
కరక్కాయ, తానికాయ, ఉసిరి కలిసి త్రిఫల సూర్ణం అంటారు. త్రికట సూర్ణము, త్రిఫల సూర్ణము, గుగ్గులు కలిపితే మహాయోగరాజు గుగ్గులు తయారవుతుంది. నొప్పుల మీద బాగా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
వీటికి లక్షణాలు ఏంటంటే ఈ యొక్క పిప్పళ్ళకి ఈ యొక్క ఊపిరితిత్తుల మీదే బాగా అద్భుతంగా పనిచేస్తాము. శ్రేష్టమైన తేనె తీసుకుని, అంటే సుమారుగా ఒక 2 గ్రాములు, 2 స్పూన్లు తేనె కలుపుకొని నాకేస్తే కనుక ఉదయం నైట్ కూడా తీసుకుంటే ఊపిరితిత్తుల యొక్క నిమోనియా మీద బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఊపిరితిత్తు నాళాల మీద బాగా పనిచేస్తుంది. ఇంకా దీనికి కలుపుకునేది ఏంటంటే కరక్కాయ, తానిగాయ, ఉసిరి. కరక్కాయ ఒక భాగము, తానిగాయ 2 భాగాలు, ఉసిరి అనేది 4 భాగాలు. అంటే ఈ 3 కలిపి ఈ ఏదైతే నేను పద్ధతిలో చెప్పాను, ఏ విధంగా మోతాదులో చెప్పాను, అదంతా సూర్ణం చేసి 100 గ్రాములు అయిందనుకండి, పిప్పళ్ళు కూడా 100 గ్రాములు.
ఓకే.
అప్పుడు ఈ మొత్తం ఈ 4 రకాలు కలుపుకొని తీసుకుంటే కనుక అద్భుతంగా, మామూలు కదా అస్సలే, ఇంకా శ్వాస నాళాల మీద బాగా అద్భుతంగా దగ్గు, క్షయవ్యాధి మీద కూడా పనిచేస్తుంది.
ఓ ఓకే, ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రతి సమస్యకి ఈ పిప్పళ్ళు పనిచేస్తాయి.
అంత గొప్ప విషయం. కరక్కాయ అంటే గొప్పది బాగమ్మా.
ఓకే.
తానికాయ కూడా అంతే, ఊపిరితిత్తుల మీద బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఉసిరి కూడా అంతే. ఇంకా అసలే ఈ క్షయవ్యాధి కానీ లేకపోతే మరణం పొందే వ్యక్తి కూడా స్వర్ణభస్మం ఉసిరి యొక్క సువర్ణం కలుపుకుని తీసుకుంటే కనుక తప్పకుండా మరణం పొందేవాడు కూడా జీవించగలుగుతాడు.
ఓకే.
స్వర్ణ భస్మం అంటే ఒరిజినల్, అంటే ఎంత ఒరిజినల్ మెడిసిన్ అంటే ఒక గ్రామే ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఎంత?
12,000 దాకా ఉంటుంది.
అవునా?
ఒక గ్రాము 12,000.
ఓకే.
మరి అంత గొప్ప రసౌషధాలు అయ్యి చాలా శుద్ధి చేయాలి.
ఓకే. ఒక గ్రాము 12,000.
12,000.
ఒక గ్రాము మందు తీసుకోవడం వల్ల మనకి క్యూర్ అవుతుందా?
అంటే బంగారం కలుపుతుందమ్మా, బంగారానికి రేటు ఉందిగా, మరి ఇప్పుడు సిద్ధమహర్ధ్వజం ఉంది.
అందువల్ల అంత రేటు.
సిద్ధమహర్ధ్వజంలో గంధకం, పాతరసం, బంగారం కలిసి సిద్ధమహర్ధ్వజం తయారు చేస్తారు. అది ఒక గ్రాము 1200. ఇదైతే చాలా రేటు. స్వర్ణ భస్మం అంటే చాలా విలువైంది.
అది ఇది 1200, అది 12,000.
సామాన్యుడు 12,000 అంటే ఇది 1200.
ఓకే.
కానీ దీనికి సిద్ధమహర్ధ్వజం మాత్రలు కడతారు. సిద్ధమహర్ధ్వజం ఒక గ్రాము అయితే వంగభస్మం, అప్రభస్మం, పచ్చకర్పూరం ఇవన్నీ కలుపుకొని మాత్రలు తయారు చేసి రోజుకోట రెండు డబ్బును బట్టి, అంటే ఈ నరాలు వీక్నెస్ రాకుండా కాపాడే శక్తి ఉంటుంది అన్నమాట.
ఓకే.
అందువల్ల ఈ యొక్క వసంత కుసుమాకరం షుగర్ ఉన్న వాళ్ళకి నరాలు వీక్నెస్ ఉంటుంది. దానివల్ల కూడా ఈ మంచి గొప్ప పూర్ణచంద్రోదయం కానీ, వసంత కుసుమాకరం కానీ, సిద్ధమహర్ధ్వజం కానీ గొప్ప ఔషధాలు అన్నమాట ఇవి.
ఓకే.
కానీ రేటు ఉంటుంది, కానీ ముసలితనం అనేది రాదు. మరి అంత గొప్ప ఔషధాలు కదా. మరి ఉదయం మాత్ర సాయంత్రం మాత్ర తీసుకున్నాడు అనుకోండి, ఇంకా 80 సంవత్సరాల వ్యక్తి కూడా 16 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తిలాగానే ఉంటాడు.
ఓకే.
ఎక్కడ బలహీనత అనేది ఉండదన్నమాట. అంత గొప్ప రసౌషధం, సామాన్య విషయం కాదు.
ఓకే.
ఆ ఔషధాలు తయారు చేయాలంటే శాస్త్రీయంగా తయారు చేయాలి. తన బిడ్డలాగానే వైద్యుడు భావించి ధనాపేక్ష ఆశించకూడదు, తీసుకోవాలి. ధనం లేకపోతే ఎట్లా?
అవును.
ధనం తీసుకోవాలి, కానీ అట్లా తన బిడ్డలే అని ఆలోచన పెట్టుకుని వైద్యుడు, బుద్ధిమంతుడు వైద్యుడు అలా చేస్తే కొన్ని రోగాలు అసలు నిర్మూలమైపోతాయి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే.
అంటే ధనవంతులు తీసుకోగలుగుతారు, ధనవంతులైన కొన్ని లక్షలు కానీ ఖర్చు పెడతారు, కానీ ఆరోగ్యాన్ని సంపాదించుకోలేరు.
అవును.
కనుక ఎందుకంటే ఆయుర్వేదంలో అంత విశ్వాసం కలిగిన వ్యక్తిని కాబట్టి ఎవరైనా షుగర్ ఉంటే వసంత కుసుమాకరం ఉదయం ట్యాబ్లెట్, సాయంత్రం ఓ ట్యాబ్లెట్, చాలా డబ్బులు అవుతాయి. 30 ట్యాబ్లెట్లే 2500 అవుతాయి. అంత అంత రేట్లు ఉంటాయి.
ఓకే.
కానీ మరి కోట్లు ఉంటాయి, ప్రయోజనం ఏముంది? మంచంలో ఏలాడబడే వాళ్ళు ఉంటారు తెలియక.
ఎందుకు నాకు ఇంత ఆస్తి ఉంది, నేను ఆరోగ్యం లేనప్పుడు ఎందుకు ఈ ధనం అనేది ఆలోచన వస్తుంది అనుకుంటారు.
అంతే కదా, అదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి వాళ్ళకి.
కూలి పని చేసుకున్న చాలా శ్రేష్టమైన అన్ని పదార్థాలు తింటున్నారు కదా, నేను తినలేకపోతున్నాను ఎన్ని కోట్లు ఉన్నా కానీ అనుకున్నా. అందుకే ఈరోజు చాలా వివరించి చెప్తున్నాను. ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి అమ్మ చక్కగా. వసంత కుసుమాకరం దొరుకుతుంది, పూర్ణచంద్రోదయం దొరుకుతుంది, సిద్ధమహరదోజం దొరుకుతుంది.
ఓకే.
అద్భుతంగా ఇవి వాడుకుంటే ధనవంతులు వాడుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు చక్కగా వాడుకుంటే మాత్రం మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. మామిడి చెట్టు పండు ఇక పంటకొచ్చి మిగల పండినాక ఎలా రాలిపోద్దో ఆ విధంగా. అంటే సప్తధాంతువుల మీద అంత గొప్పగా పనిచేస్తాయి. కానీ రసౌషధాల్లో గొప్పతనం ఉంది. తర్వాత ఏదైనా తేడా వస్తే కనుక దాన్ని సరైన శుద్ధులు చేయకపోతే మాత్రం ఎఫెక్ట్, కిడ్నీలు కూడా పాడైపోతాయి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అందుకే జాగ్రత్త. అందుకే కరక్కాయ తానికాయ ఉసిరి నెంబర్ 1 మెడిసిన్, రసాయనంగా పనిచేస్తుంది. ఈ మూడు యొక్క త్రిఫల చూర్ణం అన్న పడే ఈ కాయలు బెరడు తీసుకుంటే గొప్ప రసాయన పదార్థం, రసౌషధాల కన్నా బాగా పనిచేస్తుంది, అన్ని డబ్బులు ఖర్చు పెట్టే కన్నా అంత గొప్ప. త్రికట చూర్ణం కూడా అంతే, పిప్పళ్ళు, తర్వాత సొంటి, మిరియాలు, ఈ యొక్క ఆరు అయితే త్రికట చూర్ణం అనేది బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువ వాడకూడదు.
ఓకే.
ఎందుకంటే దానికి ఘాట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఘాటు ఉంటుంది వలన బీపీ రేజ్ అయ్యిద్ది. అదే త్రిఫల చూర్ణం అనుకోండి ఇబ్బంది లేదు, దీనికి కొవ్వు పదార్థం కలుగుతుంది, దానికైతే బాగా స్పీడ్గా తగ్గుతుంది కొవ్వు పదార్థం.
ఓకే.
కానీ త్రిఫల చూర్ణం అనేది ఇబ్బంది పెట్టేది కాదు. అందువల్ల త్రికట చూర్ణం వాడేటప్పుడు చాలా జాగ్రత్త. బీపీ లేని వారు అయి ఉండి అప్పుడు ఊపిరితిత్తుల మీద బాగా పనిచేస్తాయి. పిప్పళ్ళు అనేది తేనె పిప్పళ్ళు కరక్కాయ తానిక ఉసిరి తీసుకుంటే కనుక ఆయాసం, దగ్గు అన్నిటి మీద మంచి అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే మరియదాస్ గారు, మరి ఈ ఊపిరితిత్తుల సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ పిప్పళ్ళు అనేవి ఏ విధంగా ఉపయోగపడతాయో చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి.
నమస్కారం అండి.